తిరునామోత్సవ కార్యక్రమాలను పురస్కరించుకుని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పేదల జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ శివరాజు కొడలాదర్శన కార్యక్రమాల రెండో రోజు విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తయినాయి మరి ప్రదర్శనలో మొత్తం పదహారు జాతర పాల్గొనడం పాల్గొనడం జరిగింది ఈ ప్రదర్శనలో విజేత ఏడుగురు సోదరుల వివరములు

పదకొండు అడుగుల దూరాన్ని రెండవ బహుమతిని కయాసం చేసుకున్నారు మూడవ బహుమతిని గోల్స్ గవల్లి లక్ష్మి దీక్షిత చౌదరి గారు కొండెం మండలం గుంటూరు జిల్లా బాధ్యత గరుడా బండు ఆ గత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కయాసం చేసుకున్నారు నాలుగవ బహుమతిని వంగు రమాదేవి గారు గౌరవ సర్పంచ్ గారు ఎర్లపాడు నాదేంద్ర మండలం పల్నాడు జిల్లా వాళ్ళ నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల పది వందల ముందు రానిలాగే నాలుగవ బహుమతిని క్యాశం చేసుకున్నారు ఐదవ బహుమతిని మౌలిగా రామరెడ్డి గారు పెద్దూరు మండలం గుంటూరు జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల ఐదో బహుమతిని ఆరో బహుమతిని పిక్కిరి తేజస్సు మురళి గారు పిన్నెలి మాసర మండలం పల్నాడు జిల్లా కోనకోటా నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు అడుగుల రెండు వందల ఆరో బహుమతిని క్యాశం చేసుకున్నారు ఏడవ బహుమతిని గులిపండి శ్రీనివాస్ రెడ్డి గారు కొలిపర కొలిపర మండలం గుంటూరు జిల్లా బాధ్యత నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఎనిమిది వందల మంది రాణి ఏడవ బహుమతిని కేసం చేసుకున్నారు ఏడుగురు కూడా హరిహర పాలనా కేంద్ర సంఘాల దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులు సేకరించాలి దాతల చేతుల మీదుగా పెద్ద సమక్షంలో బహుమతులు బహుకరించడం జరుగుతుంది అదేవిధంగా రేపటి కార్యక్రమాల భాగంగా ఆరుపాల విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది పెద్దల చేతుల మీదుగా ఉదయం పది గంటలకు ప్రారంభించబడుతుంది ఆరుపాల విభాగంలో ఉన్నటువంటి రైతు కూడా ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి పేరు నమోదు చేసుకుని రాజు పలు గంటల ఈ కార్యక్రమాలు పూర్తి అవుతాయి పెద్దలంతా కూడా ఈ కార్యక్రమాల రేపు పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలి